సరే, జ్ఞానం అనేది రావాలి, అప్పుడు కానీ అజ్ఞానము తొలగిపోదు. ఇది కూడా కర్తృత్వం వీడి జీవుడికే ఇచ్చాడు. ఏమండి, ఆత్మజ్ఞానం భగవంతుడు ఇస్తే బాగు, మన జ్ఞానం కూడా ప్రసాదం చేతిలో పెట్టేట్టు ఎవరో ఇవ్వాలి జ్ఞానం. అబ్బా ఎంత ఈజీ మెథడ్స్ కోరుకుంటారు. నన్ను ఎత్తిమీ చేయబెట్టండి, నాకు ఏం కావాలి? ఆత్మజ్ఞానం కావాలి, సమాధి స్థితి కావాలి కదా. ఈజీగా అదేదో వచ్చేస్తుంటే 50,000 ఇస్తానులేండి. ఇప్పుడు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, సమాధి స్థితులు ఇస్తున్నారు డబ్బులకి, గురువులు ఉన్నారు. కాదు, ఎందుకంటే అజ్ఞానం నాదైనప్పుడు ఎవరో వచ్చి దాన్ని ఎలా నాశనం చేస్తారు చెప్పండి? అజ్ఞానం ఎక్కడుంది? లోపలుంది. కొన్ని ఎవరైనా లోపలికి వచ్చి తీసేసి ఒక్కళ్ళని చూపించండి ఇంతవరకు. ఎవరు లోపలికి? నువ్వు ఎలా చేస్తే కదా లోపలికి. అందుకని ఏంటంటే ఇదంతా పై పైవే, ఎవ్వరు ఎవరికి జ్ఞానాన్ని కూడా ఇవ్వలేరు. గురువులు కూడా జ్ఞానం అంటే శాస్త్రజ్ఞానం మాత్రం ఈ బుద్ధి దాకా తీసుకొస్తారు గురువులైనా, అంత మటుకే. అంతేనా? శాస్త్రాన్ని సుబోధకం చేస్తారు, విషయాన్ని బాగా స్పష్టంగా అర్థమయ్యేలాగా బోధ చేస్తారు, అంతే. దాన్ని గ్రహించుకొని ఆకళింపు చేసుకొని సమన్వయం చేసుకొని ఎవరు ఇదంతా చెయ్యాలి? తానే చేసుకోవాలి. అందుకని చెప్తున్నారు చాలా స్పష్టంగా, ఎవరైతే అజ్ఞానమును, తనలో ఉండే అజ్ఞానమును ఆత్మజ్ఞానం చేత నాశనం చేసుకుంటాడో వాడికి ఇది సూర్య ప్రకాశములాగా అంతా వస్తుంది, అజ్ఞానం అనేది మిగలదు. ఎందుకంటే ఆవరణ తనది, తాను ముసుగేసుకున్నాడు, తానే తొలగించుకోవాలి సరి అయిన జ్ఞానము ద్వారా చెప్పాడు. కాబట్టి పాపం కానీ పుణ్యం కానీ రెండు ఆయనకు అవసరం లే. ఎవరికి? భగవంతుడికి. ఈ పాపం పుణ్య అకౌంట్లంతా జీవుడివి, ఆయనకి అకౌంటే లేదు పరమాత్మకి. వీడి జ్ఞానం ఇవ్వాలి, వీడి జ్ఞానం ఇవ్వకూడదు, ఏమీ లేదు. మన తెర ఎంత దట్టంగా ఉంటే మనం అంత ప్రయత్నం చెయ్యాలి.
అవునా కాదా? ఇదే ఇంకొంచెం వేరే సందర్భంలో చెప్పాడు. మూడో అధ్యాయంలో మూడు రకాల ఆవరణలు చెప్పాడు. అదే సత్వగుణం ఉండేవాడికి ఎట్లా ఉంటుంది, రజోగుణం ఉండేవాడికి ఎలాగుంటుంది ఆవరణ, తమో గుణం ఉండేవాడికి ఎలా ఉంటుంది చెప్పాడు కదా. ఏంటది? ధూమేనా వ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భా తథా తేనేదమావృతం. సేమ్ అదే, తేన ఇదం ఆవృతం. అలాగే ఇక్కడ ఏం చెప్పాడు? జ్ఞానము అనేది అజ్ఞానము చేత ఆవరించబడింది. సేమ్. ఓ సందేహం రావచ్చు మనకి, అంటే జ్ఞానం అంటే ప్రకాశము కదా, ప్రకాశమును చీకటి ఎలా కప్పేస్తుంది? ఇక్కడ ఏమన్నారు? అజ్ఞానము చేత జ్ఞానము ఆవరించబడింది అంటున్నారు. మీరు ఆలోచించండి లాజికల్ గా. ఒక వెలుగుతున్నటువంటి ఇది ఉంది, దాన్ని చీకటి ఎలా కప్పుతుంది? అది ప్రకాశం కదా, ప్రకాశాన్ని చీకటి కప్పగలదా? ఇప్పుడు చూడండి, మనకి వర్షం పడుతుంది, ఎలా ఉంది మనకి? మేఘావృతమై ఉన్నది, అవునా కాదా? మేఘావృతం అవ్వలే కాబట్టి మనం చీకటి చీకటి మబ్బులు మబ్బులు అంటాం. ఇదే ఉదాహరణ శంకర్లు చెప్పారు. ఈ మేఘములు ఉదాహరణ చెప్పారు. మేఘాపాయం సుమానివా. ఎన్ని ఉదాహరణలు అంటే ఆత్మబోధలో ప్రతి శ్లోకానికి ఉదాహరణ చెప్పారు. ఓ మేఘములు సూర్యుడిని కప్పివేయడం వల్ల మనకి చీకటి వస్తుంది, అవునా? మేఘాపాయే, మేఘములు పక్కకు పోయినప్పుడు సూర్యుడు మళ్ళీ ప్రకాశిస్తాడు. అయితే ఈ మేఘములు సూర్యుడిని కప్పివేశాయా? ఆ ఉదాహరణ చెప్పారు. అందుకే అక్కడ సూర్యుడు ఎంత ప్రకాశం, ఎంత దూరంలో ఉన్నాడు ఆ సూర్యుడు? కోట్ల మైళ్ళట. అక్కడెక్కడో ఉండే సూర్యుణ్ణి ఈ భూమికి కాస్త అంత ఎత్తులో ఉండే మేఘం ఆకాశంలో కొంత ఎత్తులో ఉంటుంది. ఈ విమానం ప్రయాణం చేసి దాన్ని కూడా దాటిపోతాడు, అవునా? ఇక్కడ ఈ భూమికి కొంత ఎత్తులో ఉండే ఈ మేఘము ఎక్కడో ఎత్తులో ఉండే సూర్యుణ్ణి కప్పివేయగలదా? కప్పేస్తుందా? మరి సూర్యుడు మేఘావృతం అయిపోయాడు అని అంటున్నారు కదా జనాలు, ఇది కూడా అజ్ఞానమే. సూర్యుడిని మేఘాలు ఎప్పుడూ కప్పవు. ఎందుకు కప్పలేవు? ఆయన ఎక్కడో ఉన్నాడు, ఇది ఇక్కడ ఉంది.
ఆహా. నిజానికి ఆలోచిస్తే ఆ సూర్య ప్రకాశం వల్లనే ఈ మేఘాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ సూర్య ప్రకాశం లేతే మేఘాలు కూడా కనిపించవు. ఏ ప్రకాశం వల్ల మేఘాలు కనిపిస్తున్నాయో ఆ మేఘాలు, ఇంత చిన్న మేఘాలు అంత పెద్ద సూర్యుడిని ఎలా కప్పివేస్తున్నాయి? జరగట్లేదు, కప్పివేయట్లేదు. ఎవరిని కప్పేస్తున్నాయి? ఇగో ఈ ఇక్కడ ఈ భూమి మీద ఉన్న వాళ్ళని. ఇది ఇక్కడ మేఘావృతమైంది. ఏ వైజాగ్ లేకపోతే ఏ విజయవాడ, అక్కడ మేఘాలు లేకపోవచ్చు, అక్కడ సూర్యుడు బాగానే ప్రకాశిస్తాడు. మరి సో ఇప్పుడు ఎవరు కప్పేస్తున్నారు? ఎవరిని కప్పుతున్నాయి? జీవుణ్ణి కప్పుతుంది అజ్ఞానం. ఆత్మని కప్పివేయడం లేదు ఎప్పుడూ కూడా కదా. మరి ఎందుకు భగవంతుడు ఇలా చెప్పాడు? జీవుడి దృష్టిలో అని చెప్పాడు. ఎలాగైతే భూమి పైన ఉన్న మానవులు సూర్యుడు ఆవహించబడ్డాడు, ఆవరించబడ్డాడు మేఘముల చేత అని చెప్పినట్లుగా కనిపిస్తున్నట్లుగా అజ్ఞాని అయిన జీవుడికి చెప్తున్నాడు, నీలో ప్రకాశం ఉంది నాయనా. ఏం ప్రకాశం? ఆత్మ ఎప్పుడూ ఉంది, తేజోరూపమై, కానీ అజ్ఞానము చేత అది నీకు కప్పివేసినట్లుగా కనిపిస్తుంది. కాబట్టి తేన ముహ్యంతి జంతవాజే, ఈ ప్రాణులందరూ మోహంలో పడిపోతారు. సో కప్పివేయబడింది ఎవరికి ఇప్పుడు? జీవుడికి. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? జీవుడు తన ప్రయత్నము చేత ఈ ఆవరణని తొలగించుకోవాలి. సూర్యుడికి మనం ఏం తొలగించక్కర్లేదు, ఎందుకు? ఆయనకు ఆవరణ లేదు, మేఘాలు ఆయన కప్పలేదు. ఇప్పుడు అర్థమైంది? ఎవరికి వారే ప్రయత్నం చెయ్యాలి. ఆ సూర్యుడేమీ కప్పివేయబడలేదు. అట్లాగే జీవుడి యొక్క దృష్టి అజ్ఞానం చేత కప్పివేయబడింది. అవునా? మరేం చేయాలి? ప్రయత్నము చేత, ఆత్మ జ్ఞానము చేత ఈ అజ్ఞానం ఆవరణ తొలగించుకోవాలి. అప్పుడు తత్పరం ప్రకాశ, అప్పుడు ఏమవుతుంది? జ్ఞాన స్వరూపమైన పరమాత్మ తాను తనకు తానుగా ప్రకాశిస్తాడు, తనకు తానుగా ప్రకాశిస్తాడు. సో సాధన అంతా ఏంటండి? సాధన అంతా ఏమిటి? అజ్ఞానం అనే మాలిన్యం తొలగించుకోవడం. జ్ఞానాన్ని కొత్తగా పొందక్కర్లేదు. జ్ఞానం అనేది బర్త్ రైట్. అంటే జీవుడు ఉన్నాడు అంటే జీవుల్లో ఏముంది అక్కడ? ఆత్మ ఉంది, ప్రకాశ రూపం ఎప్పుడూ ఉంది. వాడు పుట్టినా ఉంది, పుట్టకపోయినా ఉంది, చచ్చినా ఉంది, ఎప్పుడూ ఉంది. ఎప్పుడు పోయిందని? అవునా? ప్రయత్నం అంటే ఏంటి ఇప్పుడు? అజ్ఞానం అనే ఆవరణ దోషాన్ని తొలగించుకోవాలి. ఆవరణ వల్లనే ఈ మనసు, బుద్ధి, ఇంద్రియములన్నీ విజృంభిస్తున్నాయి, విక్షేపి జరుగుతున్నాయి.
చాలా క్లియర్ గా చెప్పారు కదా. సో ఇప్పుడు ప్రయత్నం ఎవరిది? జీవుడిదే. ఆయన ఎందుకు నాకు అజ్ఞానాన్ని తొలగించాడు? కొంతమంది అడుగుతారు, నాలో ఇంత అజ్ఞానాన్ని ఎందుకు పెట్టాలి స్వామి? నువ్వు సంపాదించుకున్న సొత్తు, నువ్వు పెంచుకున్న సొత్తు, దాన్ని వదిలేయి అంటాడు. అవునా? నీ అజ్ఞానము నీదైతే భలే వాడివి, నన్ను తొలగించబట్టి ఆయనకు అది కూడా లేదు, కర్తృత్వం లేదు, కారయితత్వం లేదు. నేను అజ్ఞానం ఇచ్చాను నీకేమైనా వెనక్కి తీసుకోవడానికి? నేను ఇవ్వలేదుగా, నేను ఎప్పుడు ప్రకాశ రూపం. ఇంకోటి, నీ అజ్ఞానమును కూడా నేను వెలిగిస్తున్నా. అవును, ఇప్పుడు నాకు నాలో అజ్ఞానం ఉంది అని గుర్తించడం కూడా గొప్ప విషయమే. కొన్ని కొన్నిసార్లు ఎంత భ్రాంతిలో పడిపోతాడంటే జీవుడు, నాకు జ్ఞానం ఉంది మరి నాకు అజ్ఞానం లేదనుకుంటాడు, పెద్ద భ్రాంతి. ఆత్మలో అజ్ఞానం ఉండదు. ఆత్మ అజ్ఞానం అనేది ఆత్మను ఆవహించట్లేదు, జీవుడిని ఆవహిస్తుంది. కాబట్టి ఏం చేయాలి? నాలో ఆవరణ దోషం ఉంది, నాకు ఆవరణ ఉంది కాబట్టి ఈ జీవుడు అనేవాడు ఏం చేయాలి? అజ్ఞానం అనే ఆవరణని తన ప్రయత్నము చేత తానే తొలగించుకోవాలి. ఆత్మ ఏమి చెయ్యక్కర్లేదు, ఉంది అక్కడే ప్రకాశ రూపమై. కాబట్టి నాలో అజ్ఞానాన్ని చూపిస్తుంది, నాలో జ్ఞానమును కూడా చూపిస్తుంది. తెలియదా? రెండింటిని చెల్లికే నాకు బుద్ధిలో ఒక విషయం తెలుసు, ఒక విషయం తెలియదు. బుద్ధిలో తెలుసును బుద్ధిలో తెలియదు అని రెండు ఉన్నాయా? అంటే జ్ఞానం అజ్ఞానం రెండు ఉన్నాయా? రెండింటి ప్రకాశం. అది జ్ఞానమా అజ్ఞానమా? రెండింటికి అతీతమైన ప్రకాశం. సో జ్ఞానం అజ్ఞానం బుద్ధి స్థాయిలో కప్పివేసింది బుద్ధిని. ఓ, ఇప్పుడు అంతా నా మీదే పడింది అనమాట. ఆయన ఏదో తొలగిస్తాడు అనుకున్నావే, బాధ్యత తీసుకొని ఆయన ఏమి చేయడు పరమాత్మ. నా కర్తృత్వం, నా కర్మాణి, నా కర్మఫల సంయోగం. మరి జ్ఞానం కూడా ఇవ్వడా? అది కూడా ఇవ్వడు. ఎందుకంటే ఇస్తే పుచ్చుకునే కొబ్బరి మొక్క కాదు, లడ్డు కాదు జ్ఞానం అనేది కదా. ఇది ఎక్కడి నుంచి రావాలి? రావాల్సిన అవసరమే లేదు, ఉన్నది. ఓహో, మరి ఎందుకు నాకు తెలియట్లేదు? అజ్ఞానం అనే భ్రాంతి ఉంది, అజ్ఞానం అనే ఆవరణ ఉంది. సో ప్రయత్నం అంతా ఆవరణ తొలగించుకోవడమే తప్ప ఆత్మని కొత్తగా మనం ఏమి పొందక్కర్లేదు, సృష్టించుకోక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు.
ఇప్పుడు ఏం తొలగించుకోవాలి? ఆవరణ అనే దోషం. దీన్నే శంకరులు ఆత్మబోధలో మరొక ఉదాహరణ చెప్పారు. ఆత్మబోధ బెస్ట్ ఇక్కడ అర్థం చేసుకోవడానికి. ఎన్ని ఉదాహరణలు అంటే నిజంగా శంకరులే శంకరులు. జలం కతక రేణువత్, నీరు వర్షాకాలంలో ఈ నదుల్లోనూ చెరువులు నీరు మట్టి కొట్టుకొని ఉంటాయి, బురద నీరు వస్తుంది. దానికి పూర్వం ఏం చేసి, ఇప్పుడు వాటర్ ఫిల్టర్స్ లేవు కదా అప్పట్లో, అందుకని కతక రేణువు, ఏమంటారు, పటిక, తెలుగులో పటిక అని అంటాం. ఆ పటికని పౌడరు దాన్ని మెత్తగా చేసేసి ఆ కొండల నీళ్ళల్లో వేసేవారు. వేస్తే కాసేపటికి ఏమైపోయేది, అది డికాంటేషన్ అంటారు. ఈ పొడి బరువు కదండి, అది కొంచెం కిందికి దిగుతూ ఆ మట్టిని కూడా కిందికి తీసుకెళ్ళిపోతుంది. ఆ పై పై నీళ్ళు ఉంచుకుంటారు. ఇది సహజం. అలాగే ఈ జ్ఞానం అనేది కథక రేణు, జ్ఞాన అభ్యాసం. అందుకే జ్ఞానాభ్యాసం వినిర్మలం కృత్వా అంటారు అక్కడ శంకరులు. ఇదంతా జ్ఞాన అభ్యాసం. అసలు ఆత్మ జ్ఞాన రూపమై ఎప్పుడూ ఉంది. మరి సాధకుడు ఏం చేయాలి? జ్ఞాన అభ్యాసం అన్నాడు. సో జ్ఞానాభ్యాసము ద్వారానే అజ్ఞానం పోతుంది, అంతే. వినిర్మలం కృత్వా స్వయం నశ్యతి, సాధన ఏం లేదు. జ్ఞానాభ్యాసములో స్వరూపాన్ని తెలుసుకున్న తర్వాత ఇంకేముంది సాధన? ఏమీ లేదు. సర్వము సూర్య ప్రకాశం ఎలాగుందో అతను సర్వము ఏం చేస్తున్నాడు? సర్వభూతస్తమా అదంతా వస్తుంది. ఒకటే తత్వాన్ని చూస్తాడు. ఇదే మనకి రెండో అధ్యాయంలో బ్రాహ్మణస్య చెప్పలే, ఎవరు బ్రాహ్మణుడు? విశేష జ్ఞానం కలిగిన వాడు. యావానర్థ ఉదపానే సర్వత సంప్లుతోదకే, ఆ ఉదాహరణ చెప్పాడు. విశేషమైన ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాడికి ఇవన్నీ అక్కర్లే, అభ్యాసం లేదు, శాస్త్రం లేదు, ఏం లేదు. రమణ భగవాన్ లాంటి వాడికి అప్పటిదాకా ఏం చేయాలి? జ్ఞాన అభ్యాసం. ఏ జ్ఞానం? ఆత్మజ్ఞాన నిష్ట కలగటానికి ప్రయత్నం చెయ్యాలి. అందుకు తర్వాత శ్లోకంలో ఈ అభ్యాసం ఎలా చెయ్యాలి చూడండి. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్ఠాస్తత్పరాయణాః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః.
జ్ఞాన నిర్ధూత కల్మషాహ, జ్ఞానము చేత కల్మషములను పూర్తిగా తొలగించుకున్నటువంటి వారు. అప్పుడు ఏమవుతారు వాళ్ళు? అపునరావృత్తిం గచ్చంతి. అపునరావృత్తి అంటే ఏంటి? మళ్ళీ తిరిగి జన్మ అనేది ఉండదు. పునరావృత్తి రహితమైనటువంటి స్థితి, జన్మరహితమైన స్థితిని పొందుతాడు, అంటే మోక్షం పొందుతాడు. ఇప్పుడు జ్ఞానము చేత అజ్ఞానం అనే దాన్ని తొలగించుకున్నవాడు, కల్మషమును తొలగించుకున్నవాడు. ఇప్పుడు అజ్ఞానం ఏమిటి? అతి సూక్ష్మమైనటువంటి కల్మషం. అదే ఏమవుతుంది? సంకల్పాన్ని, కోరికల్ని, ఆశల్ని రకరకాలుగా పుట్టిస్తుంది. ఇది స్థూలం అయిపోతుంది. లోపల అతి సూక్ష్మమైన మాలిన్యం కారణ శరీర స్థాయిలో. కారణ శరీరమేగా మనం పుట్టడానికి కారణం ఎవరు? కారణమే అదే, అదే అజ్ఞానం అదంతా. అందుకే చూడండి, మనం నిద్రపోతున్నప్పుడు ఎంత జ్ఞానం ఉంటుంది? నిద్రపోయిన వాడికి ఎంత జ్ఞానం? ఈ దేహం కూడా తెలియదు, ఏమీ తెలియదు, మంచి అజ్ఞానంలోనే నిద్రపడుతుంది. అవునా కాదా? అవునా? మరి కారణ శరీరంలోకి వెళ్ళిపోతే అది మనం మేల్కొన్నా మన కలగన్నా అది మాత్రం ఎప్పుడు బ్యాక్గ్రౌండ్ లో ఉంది. ఏది? అజ్ఞానం. అదే ఆవహిస్తుంది, మాటి మాటికి ఆవహిస్తుంది. ఎంతసేపు విన్నంతసేపు ఆహా ఓహో అనిపిస్తుంది, చదివినంతసేపు ఆహా ఓహో అనిపిస్తుంది. అవునా? పక్కకు పోగానే మళ్ళీ నాచు నీటిని కప్పి వేసినట్టుగా మళ్ళీ వచ్చేస్తుంది ఆవ. అందుకని ఇది నిరంతర ప్రయత్నమై ఉండాలి. అందుకని తద్బుద్ధయ తదాత్మానః తన్నిష్టాః తత్పరాయణాః నాలుగు చెప్పారు. ఎందుకు ఇన్ని చెప్పారు? ఆ ఆత్మనిష్ట వచ్చే వరకు కాంప్రమైజ్ అవ్వకూడదు, రిలాక్స్ అవ్వడానికి వీలు లేదు. నాకంతా వచ్చేసింది అనుకున్నాడు, టప్ మనకు గుట్టలు పడిపోతాడు. ఆత్మనిష్ట తన్నిష్టాహ అన్నాడు. అవునా? తత్పరాయణాహ, అదే పరమమైనటువంటి లక్ష్యంగా కలిగి ఉండాలి, ఇంకో లక్ష్యాలు లేవు, ఉండకూడదు. తద్బుద్ధయ అంటే ఈ బుద్ధి ఎక్కడ ఉండాలి? మళ్ళీ స్వరూపములోనే, స్వరూప చింతన, అది బాగా ఏమిటంటారు, తన కన్విక్షన్ వచ్చే వరకు, నిర్ధారణ జరిగే వరకు, సాధనలో పూర్తిగా నిమగ్నం అయ్యే వరకు. తద్బుద్ధయ తదాత్మానః. ఇది తదాత్మానం అంటే తన్ బుద్ధయ అంటే బుద్ధి ఆత్మచింతనలో, తదాత్మాన అంటే ఏం లేదు, ఆత్మని నేను అంటాం కదా, కాబట్టి నా స్వరూపం అదే అనేటువంటి ఒక భావన. ఇది భావన అన్నారు. నచాయుక్తస్య భావన నచాభావ యతస్య అంటే భావన అంటే ఏంటి ఇక్కడ? మెడిటేషన్ అని అర్థం, ధ్యానం. భావన అంటే ధ్యానమే.
కానీ దేన్ని ధ్యానించాలి ఇప్పుడు? ఆత్మనే. ఆత్మలో ఆత్మని ధ్యానించాలంటే బుద్ధిలో ఏముండాలి? ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానము బాగా నిలకడగా ఉండాలి మననము ద్వారా, మననము ద్వారా. అవునా? అప్పుడు ఏమవుతుంది? తన్నిష్ఠ, తాదాత్మ్యం వస్తుంది ఆత్మతో. అప్పుడు ఇది చెందాలి తత్పరాయణ, ఇంకో లక్ష్యం పెట్టుకుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఏది? దృష్టి. ఇంతగా దానికి పూర్తిగా అంకితం అయితే తప్ప అది జరగదు. ఏదో అరకొర జ్ఞానము, లేకపోతే part time job. Part time job కాదు అది, ఫుల్ టైం. పార్ట్ టైం జాబ్కి ఎంత వస్తుందో ఇక్కడ కూడా అంతే వస్తుంది జ్ఞానం. అవునా? ఇదే అందుకే లక్ష్యం ఇదే. బుద్ధి అక్కడే నిలపాలి, తాదాత్మ్యం అక్కడే ఉండాలి. దాన్ని నిలవటానికి నిత్య నిరంతర ప్రయత్నం. అప్పుడు జ్ఞానము చేత ఈ కల్మషాలన్నీ తొలగిపోయి అప్పుడు మోక్షాన్ని పొందుతాడు.